మీరు ఒకటి కాదు బోర్డెన్ బుక్స్ వేశారు, చేకూరి రామారావు దాకా చాలా గొప్పవి, మెమొరబుల్ కలెక్షన్ మీరు వేసిందంతా. మీరు చెప్పినట్టుగా ఇది లాభాపేక్షతో చేయలేదు మీరు, కానీ ఇందులో ప్రాఫిట్స్ ఏమీ ఉండవు, గ్యారంటీగా అదే గ్యారంటీగా కొంత నష్టం ఉంటుంది.
చేతి నుంచి పెడతామే సార్.
మీకు ఇది ఎప్పుడైనా ఒక బలహీనమైన క్షణంలో థ్యాంక్లెస్ జాబ్ అని అనిపించిందా?
సార్ అమ్మా నాన్న పేరు మీద చేసుకుంటున్నాం సార్.
ఓకే
సో నేను అన్నట్టుగా ఒకళ్ళు గుడి కట్టిస్తారు, ఒకళ్ళు సత్రాలు కట్టిస్తారు, ఒకళ్ళు అన్నదానాలు చేస్తారు, ఇంకోళ్ళు స్కాలర్షిప్స్ పెడతారు. అలా ఒక్కొక్కళ్ళ స్థాయిలో ఒకటి. కాకపోతే ఒకటే డిఫరెన్స్ ఏంటంటే చాలామంది ఇవన్నీ చేసేటప్పుడు దానికోసంగా ముందుగా ఒక సెట్ ఆఫ్ మనీ పక్కన పెట్టేసి మళ్ళీ దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేకుండా చూస్తారు. మేమేంటంటే అట్లా కార్పస్ ఫండ్ ఏమి అరేంజ్ చేయలేదు దీనికి, మా సొంత రిసోర్సెస్ నుంచే.
ఓకే ఓకే
సో మొదట్లోనే మేము ఫౌండేషన్ యొక్క చార్టర్ రాసుకున్నప్పుడే క్లియర్గా బయట నుంచి ఆర్థికమైనటువంటి ఆర్ ఇతరమైనటువంటి రిసోర్సెస్ తీసుకోము, ఓన్లీ మనకి పబ్లిక్ నుంచి ఏమి రావాలని అనుకుంటామో అది వస్తే చాలని. మనకిప్పుడు పుస్తకాలు కావాలి, ఆ పుస్తకాలు మటుకు కొని తీసుకోవటం అనేది ఏం లేదు ఇప్పటిదాకా.
అదే
ఇప్పటిదాకా తీసుకున్నవన్నీ కూడాను ఎవరో ఒకళ్ళు అయాచితంగా ఇచ్చినవే.
సార్, ఇప్పుడు బీనాదేవి, పతంజలి బుక్స్ కూడా వేశారు, చాలా వేయటం కూడా చాలా బాగా తెచ్చారు. ఇంత మీ బుక్స్ అన్ని చూసినప్పుడు గ్లేరింగ్గా కనిపించే లోపం చలంగారు కోకు లేరని, అది ఎలా?
డెఫినెట్గా ఇద్దరిని మేము వేయాల్సినటువంటి బాధ్యత ఉండేది. కానీ ఏ రోజైతే రాచకొండ విశ్వనాథ శాస్త్రి సెట్ బయటకు వచ్చిందో బుక్కు, వెంటనే విరసం అనౌన్స్ చేసింది, మేము వేస్తున్నాము కుటుంబరావుదని. manasu foundation యొక్క ఒక ఉద్దేశం ఏంటంటే మనమే చేయాలని కాదు, కనీసం ఈ రకమైనటువంటి సర్వలభ్య రచనల సంకలనాలు ఎంత ఎక్కువ మంది ఎంతమంది తేగలిగితే, అదే manasu foundation ఒకటే తేవక్కర్లా, ఈ స్ఫూర్తితోటి మిగతా వాళ్ళు ముందుకు వస్తే బాగుంటుందని. అది కొంతవరకు జరిగిన మాట కూడా వాస్తవం. సో వాటిలో మొదటిది కుటుంబరావు గారిది. చలం గారిది ఆవిడ పేరు వత్సల అనుకుంటాను, ఆవిడ వేశారు. పబ్లిక్కి అవైలబుల్గా ఉన్నప్పుడు దాని రేటు కొద్దిగా పది రూపాయలు ఎక్కువ తక్కువ అనేటటువంటి దాంతో డిస్ప్యూట్ అనవసరం మనకి. manasu foundation ఒక దృక్పథంతో చేశారు, ఇంకొకళ్ళు ఇంకో రకమైన దృక్పథంతో చేయొచ్చు. ఇప్పుడు ఏం జరిగిందంటే కొడవటిగంటి కుటుంబరావు గారివి అయిపోయాయి. మొన్ననే గణేశ్వరరావు గారు, కుటుంబరావు గారి అల్లుడు, మనకి క్రియేటివ్ కామన్స్ కింద
ఓకే
డిక్లరేషన్ ఒకటి ఇచ్చారు. దాని ప్రకారం ఇప్పుడు ఆయన వెబ్సైట్ పెట్టబోతున్నాం. ఫిక్షన్ ప్రాబబ్లీ ఇంకొక మూడు నాలుగు నెలల్లో వస్తుంది. నాన్ ఫిక్షన్ ఆ తర్వాత ఐదారు నెలల్లో నాన్ ఫిక్షన్ కూడా వస్తుంది. మొత్తం క్రియేటివ్ కామన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మార్పు సమాజంలో. కాపీరైట్ ఉన్నటువంటి వాళ్ళు ఆ కాపీరైట్ని నాన్ కమర్షియల్ యూజ్కి రిలీజ్ చేయటం, వాళ్ళు బతికున్నప్పుడు కానీ తర్వాత లేకపోతే వాళ్ళ వారసులు కానీ చేసినందువల్ల ఏమిటవుతుందంటే ఆ వాళ్ళ సృజనాత్మక ప్రక్రియలు ఏమున్నాయో అవన్నీ కూడాను సాధారణ ప్రజలకు కూడా సులభంగా అందుబాటులోకి వచ్చేటటువంటి పరిస్థితుల్లోకి వస్తాయి. ఇవాళ అసలు పబ్లికేషన్ అనేటటువంటిది ఎవరికీ ఉపయోగం లేదు. అందరు పబ్లిషర్స్ నష్టంలోనే ఉన్నారు. తెలుగులో ఉన్నటువంటి వాళ్ళు ఎందుకున్నారో వాళ్ళకే తెలియదు. ఆ పరిస్థితికి వచ్చేసింది వాళ్ళ. కొద్దిమంది రాజమండ్రి వాళ్ళు ఈ కొంత పురాణాలు ఇట్లాంటివి వేసేవాళ్ళు కొద్దిగా మేనేజ్ చేసుకోగలుగుతున్నారు. అసలు మిగతా పబ్లిషర్స్ ఎవరు కూడా లాభం చేసుకోవట్లేదు. సో అలాంటప్పుడు బుక్ సెల్లింగ్ లేకుండా, పబ్లికేషన్ లేకుండా ఒక రచయిత తమ రచనల్ని ఇంకోళ్ళ దగ్గర చదివించాలి అంటే ఏంటి ఒక రకమైన ప్రాసెస్ లేదు. సో అందుకని ఇవాళ అది పబ్లిక్లీ అవైలబుల్గా చేద్దాం అనేటటువంటిది ఒక ఉద్యమం కింద తీసుకుంటున్నాం మేము. అది కూడా జరుగుతుంది.
సార్, ఇప్పుడు కనీసం రిజర్వేషన్ అనుకోవడం కోసం అయినా ఒక తెన్నేటి హేమలత గారు, వాసిరెడ్డి సీతాదేవి, లేదా మాదిరెడ్డి సులోచన, లేదా రంగనాయకమ్మ గారు, మహిళలకి ఏమి మీరు చోటు ఇవ్వరా?
సార్. ఇదే మాట మొదట అంతా కూడాను మావి ఉత్తరాంధ్ర బ్రాహ్మణులు వేసామండి. మీరు చూసినట్లయితే అది కావాలని జరిగిందా యాదృచ్ఛికంగా జరిగిందా అనేది ఇవాళ మనం చర్చించాల్సిన అవసరం లేదు. తెలంగాణ నుంచి మొట్టమొదటిది మేము వేసింది చేరగారే. అలా వెనక్కి తిరిగి చూసుకుంటే అన్ని రకాల దృక్పథాలు ఉన్నటువంటి వాళ్ళని, అన్ని రకాల క్యాపబిలిటీస్ ఉన్నటువంటి వాళ్ళని మనం రిప్రజెంట్ చేయాలి లెక్క ప్రకారం. కానీ మాది లిమిటెడ్ రిసోర్స్.
యా
సంవత్సరానికి రెండేళ్లకు ఒకటి వేస్తున్నాం. యాక్చువల్గా కోవిడ్ తర్వాత, అంతకుముందంతా సంవత్సరానికి ఒకటి వచ్చేది. కోవిడ్ తర్వాత దాదాపుగా రెండున్నర సంవత్సరం మూడేళ్ళు అసలు కదలలేకపోయాం. ఆ తర్వాత అంతకుముందు మొదలుపెట్టినటువంటి త్రిపురనేని చేరా పూర్తి చేయగలిగాం. ఇప్పుడు కేశాబాది ఈ సంవత్సరం చివరికి వస్తుంది. తిరుమల రామచంద్రది కలుగుతుంది. ఇది అయిన తర్వాత డెఫినెట్గా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రింట్ ఆర్డర్స్ తగ్గించేసాం సార్.
పదిహేను వందలు రెండు వేలు అనేటటువంటిది లేదు ఇప్పుడు. ఇప్పుడు దాని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకి మా మెంబర్స్కి వాళ్ళకి కలిపి ఒక రెండు వందల కాపీలు కావాల్సి వస్తాయి. ఇంకో వంద కాపీలు ఎక్స్ట్రా వేసి డిస్ట్రిబ్యూషన్కి ఇస్తాము. మిగతావన్నీ డైరెక్ట్గా ప్రింట్ ఆర్డర్ గ్రూప్స్కి ఇచ్చేస్తున్నాం అనమాట.
అంటే సపోజ్ నాకు ఒక రావిశాస్త్రి గారి సంకలనం కావాలండి, నేను how can I get it?
ఇన్ఫ్యాక్ట్ ఇవాళ అదే ప్రాబ్లము, అది ఇంకా కాపీ రైటెడ్, వాళ్ళు క్రియేటివ్ కామన్స్ సైన్ చేయలేదు, అందువల్ల వచ్చేటటువంటి ఇబ్బంది అనమాట.
ఓకే.
దాన్ని మనం అధిగమించలేము. విశ్వనాథ సత్యనారాయణ గారికి కూడా అది ట్రూ.
అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మనవడు వాళ్ళు ఉన్నారే.
వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు ఉచితంగా ఎవరు వేయమంటారు?
అవును.
సో ఇప్పుడు కాపీ రైట్ ఉందనుకోండి, సో ఇప్పుడు నాకు ఎంత ఇస్తారు, పది లక్షలు ఇస్తారా, ఇరవై లక్షలు ఇస్తారా అంటే ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి, ఎవరు ఇవ్వాలి?
ఓకే ఓకే. అవును.
ఇప్పుడు నిజంగానే సరే వంద కాపీలు నీకు ఇస్తాను అనుకోండి, ఏం చేసుకుంటారు వాళ్ళు? దాంతో ఈ వాల్యూని కడతాం అనే దగ్గర కొద్దిగా పేరున్నటువంటి రచయితలకి, మిగతా వాళ్ళకి అది లేకపోవచ్చు.
అదే వాళ్ళ కన్సర్న్ లేకపోతే జనానికి అందాలి, వాళ్ళు రాసింది జనం కోసం అనే.
సార్ ఒక గొప్ప వ్యక్తి నాతోటి అన్నాడు, సార్ మీకు అది సాహిత్యం, మాకు అది ఆస్తి అన్నాడు. సింపుల్. అది ఎట్లా ఆస్తి అవుతుంది అనేటటువంటి వాళ్ళు అసలు అర్థం చేసుకోలేదు. ఏం చెప్తాం మనం?